Hello friends, welcome back to our channel. MiG twenty nine జెట్ల కోసం బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులు, రాడార్లు, ఆయుధ వ్యవస్థలు మరియు ఏరో ఇంజన్ల కొనుగోలుతో సహా ముప్పై తొమ్మిది వేల నూట ఇరవై ఐదు కోట్ల విలువైన ఐదు ప్రధాన రక్షణ కొనుగోలు ఒప్పందాలను రక్షణ మంత్రిత్వ శాఖ ఈరోజు సీలు చేసింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, రక్షణ కార్యదర్శి గిరిధర్ అరమనే సమక్షంలో ఒప్పందాలపై సంతకాలు జరిగాయి. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో మిగ్ ట్వంటీ నైన్ ఎయిర్ క్రాఫ్ట్ల కోసం ఏరో ఇంజన్ల కొనుగోలుకు ఒప్పందం కుదిరింది మరియు ప్రాజెక్టు వ్యయం ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఏడు రెండు కోట్లు. హెచ్ఏఎల్లోని కోరాపుట్ డివిజన్లో ఏరో ఇంజిన్లను ఉత్పత్తి చేయనున్నారు. లార్సన్ అండ్ టూబ్రో లిమిటెడ్తో రెండు వేర్వేరు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఒకటి క్లోజ్ ఇన్ వెపన్ సిస్టమ్ను కొనుగోలు చేయడానికి మరియు మరొకటి హై పవర్ రాడార్. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఐఏఎఫ్లో చేరి రెండు వేల మధ్యలో మొదటి జీవిత పొడిగింపు కార్యక్రమం చేపట్టింది. ఐఏఎఫ్ యొక్క కార్యాచరణ అవసరాలను తీర్చడానికి మిగ్ ట్వంటీ నైన్ యొక్క సాంకేతిక జీవితాన్ని ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలకు పొడిగిస్తున్నట్లు అప్పటి రక్షణ మంత్రి ఏకే ఆంటోనీ పార్లమెంట్లో ప్రకటించారు. ఐఏఎఫ్ మూలాల ప్రకారం మిగ్ ట్వంటీ నైన్ విమానం యొక్క మెరుగైన సాంకేతికత జీవితం రెండు వేల ఇరవై ఐదు నుంచి ముగుస్తుంది మరియు క్షీణిస్తున్న స్క్వాడ్రన్ బలం మరియు నెమ్మదిగా ఇండక్షన్ల దృష్ట్యా ఈ నౌకాదళం ఎంతకాలం సమర్థవంతంగా కొనసాగగలదో నిర్ణయించడం అత్యవసరం. సేవలో ఈ ప్రాజెక్ట్ నాసిక్ సమీపంలోని ఐఏఎఫ్ యొక్క నెంబర్ లెవెన్ బేస్ రిపేర్ డిపోలో అమలు చేయబడుతోంది. ఇది రష్యన్ మూలం యుద్ధ విమానాల మరమ్మత్తు మరియు మరమ్మతుతో తప్పనిసరి చేయబడింది. కార్యక్రమంలో పాల్గొనేందుకు భారతీయ సంస్థలు మాత్రమే అనుమతించబడ్డాయి. మిగ్ ట్వంటీ నైన్లు గత దశాబ్దపు రెండవ భాగంలో విస్తృతమైన మార్పులు మరియు అప్గ్రేడేషన్ కోసం వెళ్ళాయి. ఇది వారి పోరాట సామర్థ్యాన్ని గణనీయంగా పెంచింది. మిగ్ ట్వంటీ నైన్ యూపీజీగా మార్చబడింది. ఇందులో కొత్త ఏవియానిక్స్, రాడార్, క్షిపణులు, ఆయుధ నియంత్రణ వ్యవస్థలు మరియు ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్లతో పాటు ఎయిర్ ఫ్రేమ్లో మార్పులు ఉన్నాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.